వైసీపీ దెబ్బకు వణికిపోతున్న ప్రభుత్వ అధికారులు. భూమి ఆక్రమణకు గురవుతుంటే డిప్యూటీ తహసీల్దారు తన బాధ్యతగా అడ్డుకున్నారు. అంతే, వైసీపీ ప్రజాప్రతినిధి కుమారుడు ఆ అధికారి చొక్కా పట్టుకున్నాడు. అక్కడే ఉన్న వీఆర్ఓ ఫోన్ లాక్కుని అతన్ని నేల మీద కూర్చోమన్నాడు. ఆకలి అవుతోందంటే నీళ్లివ్వబోయిన డిప్యూటీ తహసీల్దారును అడ్డుకున్నాడు. ఈ దౌర్జన్యంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఫలితం లేకపోగా ఒక్కరోజులోనే డీటీ గారికి బదిలీ అయిపోయింది. ఇంకో చోట Telugu Desam Party వాళ్లకు రేషన్ కార్డులు, పింఛను ఇస్తావా, ఉద్యోగం పీకేస్తా ఏమనుకున్నావో అంటూ గుంటూరు జిల్లా కనగాల పంచాయతీ కార్యదర్శి సుభానీ గారికి వార్నింగ్ మంత్రి మోపిదేవి వెంకటరమణారావు. అర్హతలు చూసి పింఛను మంజూరు చేస్తే లబ్ధిదారుల్లో Telugu Desam Party వాళ్లు ఉన్నారేమో, అది ఆయన తప్పు ఎలా అవుతుంది? Telugu Desam Party వాళ్ళు ప్రజలు కాదా? వాళ్లకు ప్రభుత్వ ప్రయోజనాలు పొందే అర్హత లేదా? మంత్రిగారు ఇలాగేనా మాట్లాడేది? గతంలో వైసీపీ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులతో వెళ్లి వెంకటాచలం ఎంపీడీఓ సరళగారి ఇంటిపై దాడి చేస్తే తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంది ప్రభుత్వం. కొంతమంది అధికారులను పగబట్టి వేధిస్తే వారు న్యాయస్థానాలను ఆశ్రయించాల్సిన పరిస్థితి. వెలుగులోకి వచ్చిన వేధింపులు, బెదిరింపుల వార్తలు కొన్నే, వెలుగులోకి రాకుండా నలుగుతున్న వ్యధలు ఎన్నో.